Ten grams gold price ఈరోజు లక్ష రెండు వేల నూట డెబ్బై రూపాయలకు వెళ్ళింది. దీనికి మెయిన్ రీజన్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఇన్స్టెబిలిటీగా ఉండడం. చైనా వర్సెస్ యుఎస్ఏ మధ్య ట్రేడ్ వార్ జరుగుతుంది. దీనివల్ల ఇన్వెస్టర్స్ స్టాక్స్ నుండి మనీ విత్డ్రా చేసుకుని ఆ మనీని gold లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. Because of gold is safest property. International banks లో లార్జ్ క్వాంటిటీలో gold ని కొనుగోలు చేస్తున్నారు. దీనివల్ల day by day gold demand పెరుగుతుంది. వరల్డ్ లో ఎక్కువ gold డిమాండ్ ఉన్న కంట్రీ మన ఇండియా. ఓన్లీ మన ఇండియన్ లేడీస్ దగ్గరనే ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల టన్స్ ఆఫ్ gold ఉంది. ఇరవై ఐదు వేల టన్స్ ఆఫ్ gold అంటే ఆల్మోస్ట్ గా వరల్డ్ లో థర్టీన్ పర్సెంట్ gold ఓన్లీ మన ఇండియాలోనే ఉంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఫ్యూచర్ లో gold రేట్స్ డిక్రీజ్ అయిపోతాయి. ఎందుకంటే ఒడిశాలో లార్జ్ క్వాంటిటీలో gold మైన్ బయటపడింది. సో ఫ్యూచర్ లో ఇండియానే gold ప్రొడక్షన్ చేస్తుంది. సో ఇదే జరిగితే ఇండియాలో gold price తగ్గుతుంది. సో ఇప్పుడు gold price ఎలా హై అవుతుందో మళ్ళీ అలానే డిక్రీజ్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.